God of masses Narasimha Nandamuri Balakrishna నటించినటువంటి akhanda two చిత్రము ఇరవై ఆరు రోజులు కంప్లీట్ చేసుకుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర అన్ని ఏరియాలో కూడా బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుని కూడా బాక్స్ ఆఫీస్ని సునామీ సృష్టించింది. అయితే తాజాగా ఈ చిత్రము సనాతన ధర్మం గురించి ఉంది కాబట్టి ఈ యొక్క చిత్రాన్ని ప్రతి ఒక్కరు చూడాలని కూడా ఈ యొక్క థియేటర్ యాజమాన్యము చేసి ఉచిత సినిమా ప్రదర్శనని కూడా బట్టి ప్రోలు పార్వతి టాకీస్లో akhanda two తాండవం కూడా సినిమా నాలుగు ఆటలు ఉచితంగా ప్రదర్శించబడను. సోమ మరియు మంగళవారం, బుధవారం మాత్రమే ఈ సినిమా ప్రదర్శన వేళలను కూడా వాళ్ళు తెలియజేశారు. జనవరి ఐదు మరియు ఆరు, ఏడు తేదీలలో మాత్రమే భారతదేశం గురించి, దేశభక్తి గురించి, దైవభక్తి గురించి, సనాతన ధర్మం గురించి ఈ యొక్క సినిమా ఉంది కాబట్టి మేము ఫ్రీ షో వేస్తున్నామని కూడా వాళ్ళు తెలియజేశారు. మొత్తానికైతే చూసుకుంటే akhanda two తాండవం వచ్చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర సునామీ సృష్టించడమే కాదు, akhanda two తాండవం మరోసారి ప్రజలకు మంచి మెసేజ్ వెళ్ళింది అనేది మనకు ఈ యొక్క బట్టి స్లో బట్టి చూస్తుంటే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏదేమైనా akhanda two తాండవము బాక్స్ ఆఫీస్ని సునామీ చేసింది అనేది మనకు స్పష్టంగా గమనించాలి.